ఈ ప్రభుత్వం 16 మాసాలలోనే ప్రజల యొక్క మన్ననలను కోల్పోయింది. ప్రజలే ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి గుణపాఠం చెప్తారు అనే విధంగా మాట్లాడుతున్నారు. కానీ కేసీఆర్ గారు గుర్తుపెట్టుకోవాలి, మీ 10 సంవత్సరాల కాలంలో మీ యొక్క సూచనల మేరకు మీకు లబ్ధి చేకూర్చడానికి మీ అవినీతి అక్రమాలకు వంతపాడిన అనేక మంది ఐపీఎస్, ఐఏఎస్ అధికారులు ఈరోజు ఎక్కడున్నారు? కొందరేమో దేశం విడిచి పారిపోయారు, కొందరేమో జైళ్ళల్లో మగ్గుతున్నారు, కొందరేమో కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. అంటే ధరణిని అడ్డం పెట్టుకొని, అధికారులను అడ్డం పెట్టుకొని వందల ఎకరాల భూములను కబ్జా చేసి వేల కోట్ల రూపాయలు మీరు సంపాదిస్తే, మీ కుటుంబం సంపాదిస్తే పాపం ఇవాళ జైళ్ళ పాలవుతున్నది ఐఏఎస్, ఐపీఎస్లు. అది మీ పరిపాలన. దాన్ని మీరు గొప్పగా చెప్పుకోవాలని అనుకుంటున్నారు. 16 మాసాలలో కాంగ్రెస్ పార్టీ అన్నిట్లో ఫెయిల్ అయిందని ఒక లిస్టు చదివారు. కరెంటు సరిగా ఇవ్వడం లేదు, మంచినీరు సరిగా సరఫరా చేయడం లేదు, రుణమాఫీ కాలేదు అని ఏదో కొన్ని చదువుతూ వీటన్నిటిలో ఫెయిల్ అయ్యిందని మాట్లాడారు. కానీ మీరు 10 సంవత్సరాలలో చేయలేని అనేక అద్భుతమైన పనులు ఈ 16 మాసాల కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసి చూపించారు. కాకపోతే దాన్ని మేము ఇంకెక్కువ ప్రజల్లోకి తీసుకువెళ్ళలేకపోయినాం. దేశంలో ఎక్కడ లేని విధంగా 21,000 కోట్ల పంట రుణాల మాఫీ ఒక తెలంగాణలోనే జరిగింది. ఇది నిజం కాదంటారా? దేశంలో ఎక్కడ చేయని విధంగా కులగణన తెలంగాణలో జరిగింది. మీ సమయంలో ఎప్పుడైనా కులగణన చేయాలని ఆలోచన చేశారా? సమగ్ర కుటుంబ సర్వే చేశారు కానీ దానికి సంబంధించిన వివరాలను బహిర్గతం చేయలేదు. అనేక సంవత్సరాలుగా, దాదాపుగా 3 దశాబ్దాలుగా నలుగుతున్న షెడ్యూల్ కులాల వర్గీకరణ కాంగ్రెస్ ప్రభుత్వం సుప్రీంకోర్టు తీర్పుకు లోబడి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దేశంలో ఏ రాష్ట్రం సాహసించని విధంగా వారు ఒక అడుగు ముందుకు వేసి షెడ్యూల్ కులాల వర్గీకరణకు చట్టబద్ధత కల్పించిన మాట వాస్తవం కాదా? మీరు 10 సంవత్సరాలలో సంపాదించలేని పెట్టుబడులు, ఆకర్షించలేని పెట్టుబడులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి వారి బృందం ఈ 16 మాసాల కాలంలో అనేక దేశాలలో పర్యటించి, నిన్నటికి నిన్న జపాన్లో కూడా పర్యటించి, దావోస్కు వెళ్ళి, జపాన్కు వెళ్ళి, ఇంకా అనేక దేశాలలో, కొరియా లాంటి దేశాలకు వెళ్ళి, అనేక దేశాలకు వెళ్ళి లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు తెచ్చింది వాస్తవం కాదా? దాన్ని వివరాలతో సహా రాష్ట్ర ప్రజల ముందు అసెంబ్లీ సాక్షిగా పెట్టిన మాట వాస్తవం కాదా? అదేవిధంగా మీ 10 సంవత్సరాల ప్రభుత్వంలో అప్పులు ఏ రకంగా చేశారు, ఏ రకంగా ప్రస్తుతం తెలంగాణ ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటున్నది, వాటన్నిటిపైన సమగ్రంగా అసెంబ్లీలో ఫైనాన్సెస్ పైన వైట్ పేపర్ సబ్మిట్ చేసింది వాస్తవం కాదా? దానికి తోడుగా ఇంకా దేశంలో ఎక్కడ లేని విధంగా తెలంగాణ ప్రభుత్వము రైతులను ప్రోత్సహించాలి, వ్యవసాయానికి అండగా ఉండాలనే ఉద్దేశంతో సన్నాలు పండించిన వారికి క్వింటల్కు 500 రూపాయల బోనస్ ఇస్తున్న మాట వాస్తవం కాదా? దేశంలోనే మొట్టమొదటిసారిగా కోటి కార్డుల ద్వారా 3,10,00,000 మందికి సన్నబియ్యం ఏప్రిల్ మాసం నుంచి పంపిణీ చేస్తున్నది వాస్తవం కాదా? మీరు సన్నబియ్యాన్ని ఎందుకు ప్రవేశపెట్టలేదు? 10 సంవత్సరాల అధికారంలో ఉన్న సమయంలో, నేను కూడా మీతో ఉన్న సమయంలో డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అని చెప్పి ఊదరగొట్టారు. కనీసం 1 లక్ష ఇండ్లైనా మనం కట్టామా 10 సంవత్సరాల కాలంలో? కానీ ఈరోజు 22,500 కోట్ల రూపాయల ఖర్చుతో 4.5 లక్షల ఇండ్లను ఒక సంవత్సరంలో కట్టాలని సంకల్పించి ముందుకు పోతున్నది తెలంగాణ ప్రభుత్వం, వాస్తవం కాదా అని నేను అడుగుతున్నాను. 16 మాసాల కాలంలో ఇన్ని అద్భుతాలు సృష్టించిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మీరు నిందించడం సబబు కాదు. ప్రజలందరూ దీన్ని గమనిస్తున్నారు. రాజకీయ పార్టీలు సభలు పెట్టుకోవచ్చు, సమావేశాలు పెట్టుకోవచ్చు, కానీ ఏమి చేశాం గతంలో, ఏం చేయబోతున్నాం భవిష్యత్తులో అని చెప్పుకోవాలి. అలా కాకుండా 16 మాసాలు కూడా పూర్తిగానే ప్రభుత్వం పైన నిందారోపణలు చేయడం, గురవింద తన నలుపును చూసుకోలేక మాట్లాడుతున్నట్టుగానే కనిపిస్తున్నది.